హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో మనం ఇప్పటి వరకు ఎన్నో బ్రేకప్ స్టోరీస్తో మాట్లాడాము, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చాము.
రైట్, అవును.
సో అండ్ అందులో భాగంగానే ఈరోజు కుస్మా తన లవ్ స్టోరీ అసలు ఏమైంది, ఏంటి
చూడండి అసలు వెళ్ళిపోతా వెళ్ళిపోతాను అంటుండు.
ఏమైంది? ఒక నిమిషం ఉండండి, ఏంది అసలు మీకు మీరే కొట్లే కొట్లాడేసుకుంటే ఎట్లా? ఏమైంది ఏమైంది చెప్పండి, ఏమైంది
నాకు సిక్స్ ఇయర్స్ నుంచి లవ్ చేశాడండి. చేసి నన్ను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పేసి.
అంటే? ఎందు ఒక్క నిమిషం, ఎందుకు ఇక్కడికి అంత ఫోర్స్గా తీసుకొచ్చావు?
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇష్టపూర్వకంగానే వచ్చావా?
లేదు. నాకు
లేదు, పోనీ రావడం అయితే జరిగిపోయింది కదా, షో అయితే స్టార్ట్ అయిపోయింది, తప్పదు కదా. కొంతసేపు కూర్చొని మాట్లాడుకుంటే ఆ ప్రాబ్లం ఏదో సాల్వ్ చేసుకోవచ్చు అండి.
అసలు ఏంటో చెప్పు, ప్రాబ్లం ఏంటో చెప్తేనే కదా.
సో నీ పేరేంటి అన్నమ్మా?
నా పేరు కుస్మా అండి.
సరే, ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నా, అసలు బలవంతం మీద కూర్చోబెడుతున్నావు, అసలు ఏంటి మ్యాటర్, అసలు ఏంటి, నీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు కుస్మా. నేను పటాన్చెరు నుంచి వచ్చాను. నాకు సెవెన్ ఇయర్స్ నుంచి లవ్ చేసుకున్నాం మేము ఇద్దరము. పెళ్ళి గిల్లి చేసుకుంటా అని చెప్పేసి ఇప్పుడేమో చేసుకోను అది ఇది అని చెప్పేసి నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను.
అంటే ఇష్టం లేనప్పుడు ఎందుకు తీసుకొచ్చావు? ఆయనకు ఒక మాట చెప్పాలి కదా, ఇట్లా వెళ్దాము ఒకసారి, ఏంటి తప్పేవరిది అని.
చెప్పాను నేను. చెప్పి చె- చెప్తే నేను రాను రాను అంటే బలవంతంగా నేను తీసుకొచ్చిన. కనీసం ఈడికి వచ్చినా నా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అని చెప్పి తీసుకొని వచ్చినాను.
ఇప్పుడు
సరే, ఏంటయ్యా నీ పేరేంటి?
నా పేరు గణేష్ అండి.
గణేష్. ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు నీకు కుసుమ?
తెలుసు.
తెలుసు అంటే చెప్పండి, పర్లేదు, వచ్చారు కదా, ఇంకా తెలుసు అనేది.
నాకు వద్దు అన్నప్పుడు నాకు ఇవన్నీ అవసరం లేదు. ఈమె గురించి నాకు అవసరం లేదు.
బట్ మాకు తెలియాలి కదా అసలు ఏంటో రీజన్. ఆ అమ్మాయి మా దగ్గరకు వచ్చింది కదా, తెలియాలి కదా మాకు.
ఆమె మీ దగ్గరకు వచ్చిందని మీకు తెలుసు, కానీ నాకు తెలియదు. నాకు తీసుకొచ్చి ఈడ పెట్టేసింది.
ఇప్పుడు తెలిసింది కదా అయ్యా, ఇప్పుడు తెలిసింది కదా, మాట్లాడు.
కాదు, ఏదో ప్రాబ్లం ఉంటే చెప్తేనే కదా ఎవరైనా సాల్వ్ చేసేది ప్రాబ్లము. గణేష్
ఈమె మోసం చేసింది నన్ను. నన్ను కాకుండా వేరే వాళ్ళని చూసుకుంది. వేరే వాళ్ళతో బండి మీద తిరగడము.
షో
పో ఏయ్!
ఆగండి ఆగండి, అరవద్దు ఇక్కడ, ప్రశాంతంగా కూర్చుంటే మాట్లాడుకోగలం మనం.
సరే, ఇందాక అన్నారు ఆ అమ్మాయికి ఏదో బ్రేక్, ఇంకా అబ్బాయితో తిరుగుతుంది మాట్లాడుతుంది అని. అసలు ఏంటి ఆ స్టోరీ ఏంటి? మీరు ఎక్కడ కలుసు కలుసుకున్నారు, ఏంటి ఆ స్టోరీ మాకు చెప్పండి.
అయితే పటాన్చెరులో ఉంటుండే. అయితే మ్యారేజ్లో నన్ను చూసిండు.
ఓకే, ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ?
మ్యారేజ్లో చూసి పటాన్చెరు
సరే ఒక్క నిమిషం ఉండు, ఆయన ఎక్కడికి వెళ్ళడులే, నువ్వు నువ్వు ప్రశాంతంగా చెప్పు అసలు.
పటాన్చెరులో ఉంటుండే. ఒక మ్యారేజ్ మ్యారేజ్ దాంట్లో డాన్స్ ఆడేటప్పుడు అప్పుడు ఈయన వచ్చిండు, నన్ను చూసిండు. చూసిన తర్వాత వాట్సాప్లో ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిండు నాకు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నంబర్ అడిగితే నంబర్ ఇచ్చాను. తర్వాత వాట్సాప్ కాల్ నార్మల్గా కాల్స్ మాట్లాడుకున్నాం కొన్ని రోజులు. అట్లనే ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అట్లనే కాల్స్ మాట్లాడుకుంటా తర్వాత ప్రపోజ్ చేసిండు నాకు. ప్రపోజ్ చేసిన తర్వాత సరే అని చెప్పేసి నేను యాక్సెప్ట్ చేసిన.
ఓకే,
యాక్సెప్ట్ చేసి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్ వరకు మేము లవ్ చేసుకొని మంచిగానే ఉండే, మంచిగానే ఉండే. తర్వాత లాస్ట్కి ఇప్పుడు నన్ను వద్దు వద్దు అని అంటుండు.
ఎందుకు? ఎన్- అంటే రీజన్ ఏంటిది? ఎందుకు వద్దంటున్నాడు?
సరే, అవన్నీ తెలుసుకునే ముందు మీ లవ్ స్టోరీ గురించి తెలుసుకుందాం. లవ్ టుడే కాబట్టి ఒక్కొక్క లైఫ్ స్టైల్లో ఒక్కొక్క లవ్ స్టోరీ ఉంటుంది. సో మీ ఇద్దరి మధ్య ఉన్న ఆ లవ్ ఎలా ఉండేది?
చాలా మంచిగా ఉంటుండే మాది. చాలా మంచి
అసలు ఎలా ప్రపోజ్ చేశాడన్నావు ఆ.
సెవెన్ ఇయర్స్ అన్నారు కదా!
సెవెన్ ఇయర్స్ అంటే నాకు మా ఫ్యామిలీ కానీ అన్ అందరికీ తెలుసు.
మ్మ్.
మళ్ళీ నాకు ఏ ప్రాబ్లం వచ్చినా ప్రతి దానికి నాకు ఎన్- ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కానీ ఇట్లా ఇట్లా జాగ్రత్త ఉండు అది ఇది అని నాకు రెస్పెక్ట్ కానీ అన్నీ అన్నీ చూసుకుంటుండే నన్ను.
మ్మ్.
ఇప్పుడు ఆ ఇంత మంచిగా చూసుకొని లాస్ట్కి ఇప్పుడు వద్దు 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 అని అంటుండు.
మ్మ్. ఎలా ప్రపోజ్ చేశాడంటే నిన్ను? ఎక్కడికి వెళ్ళారు? ఎలా ప్రపోజ్ చేసుకున్నారు?
అంటే కాల్స్లోనే చెప్పింది నాకు నైట్ నైట్ టైంలో కాల్స్ చెప్పింది.
అంతేనా?
కాల్స్లో చెప్పిండు. తర్వాత నెక్స్ట్ డే కలిసినాం బయటికి.
ఓకే.
బయటికి వెళ్ళ ఆహ్, కలిసిన తర్వాత చెప్ నన్ను నువ్వంటే నాకు ఇష్టము. నేను నిన్ను లవ్ చేసుకో చేస్తా, మ్యారేజ్ చేసుకుంటా, ఆహ్, నిన్ను మంచిగా చూసుకుంటా, నీతోటే ఉంటా, లైఫ్ లాంగ్ ఉంటా అది ఇది అని చెప్పిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు నా ఆహ్, ఇప్పటి నుంచి ఇప్పుడు ఒక వన్ మంత్ నుంచి నన్ను వద్దు, వద్దు, వద్దు అని ఎంట పడుతుండు ఇప్పుడు.
హ్మ్. సరే, అప్పుడు లవ్ చేస్తున్నానని చెప్పంగానే ఒప్పుకున్నావా?
ఒప్పుకున్నా.
ఒప్పుకున్నావా వెంటనే? ఎందుకంటే అంతకు ముందే తెలుసా నీకు తను గణేష్?
అంతకుముందు నుంచి అంటే సిక్స్ మంత్స్ వరకు మేము ఫోన్ మాట్లాడుకున్నాం. ఆయన అంటే ఏందో తెలుసు. సిక్స్ మంత్స్ వరకు ఎట్లుండే ఆయన బిహేవ్ ఏంది అన్నీ తెలుసున్నాయి కాబట్టి అప్పుడు యాక్సెప్ట్ చేసిన ఆయన.
ఓకే. అప్పుడు మంచిగానే ఉండేనా లవ్ చేసుకునేటప్పుడు?
సిక్స్ మంత్స్ వరకు మంచిగానే ఉండే.
సో బాగానే తిరిగారు.
వాళ్ళ ఇంట్లో తెలుసా స్టోరీ?
తె తెలుసు.
హ్మ్.
ఓకే.
మా ఇంట్లో కూడా తెలుసు. మ్యారేజ్ చేద్దామని ఫిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు వద్దు, వద్దు అని వాళ్ళ ఇంట్లో కూడా తెలుసు.
తనే వచ్చి చెప్పాడా పేరెంట్స్ కి పెళ్లి చేసుకుంటా అని? నువ్వు చెప్పుకున్నావా?
నేను మా ఫ్యామిలీలో నేను చెప్పుకున్నా. వాళ్ళ ఫ్యామిలీలో ఆయన చెప్పుకున్నాడు.
హ్మ్.
తర్వాత ఆహ్, ఇప్పుడు వద్దు అని అంటున్నాడు.
హ్మ్.
ఫిక్స్ అయినంక.
అంటే ఈ మధ్య కాలంలో ఆయన బిహేవియర్ అంటే ఫోన్స్ మాట్లాడడము, లేకుంటే వేరే అమ్మాయితోటి ఏమన్నా మాట్లాడుతున్నాడన్న డౌట్ నీకేమైనా వచ్చిందా? అసలు ఎందుకు బ్రేకప్ ఎందుకు చెప్పాలనుకుంటున్నాడు?
నా ఏమో ఆయనకే అడగండి. నాకు తెలవదు. ఎందుకు ఇప్పుడు వద్దొద్దని.
అంటే నువ్వు చూసావా ఇలా చేస్తున్నాడండి అట్లా?
నువ్వు వద్దు వద్దు అనంటే నేనేం చే ఆహ్, వద్దు, వద్దు, వద్దు నేను అవసరం లేదు అది ఇది అనంటే నేను ఆహ్, సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నాను. ఆ ఫ్యాన్‌కి ఉరేసుకున్నా.
అబ్బా!
మెసేజ్ ఆయనకి వాట్సాప్‌ల ఫోటో కూడా పంపించిన.
అసలా
సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటేనే ఆహ్, అప్పుడు అవన్నీ పంపించి నేను చచ్చిపోతాను. లే నువ్వు రాకపోతే నేను చచ్చిపోతాను. నువ్వు లేకపోతే చచ్చిపోతా అది ఇది అని చెప్తేనే ఇప్పుడు బలవంతంగా నేను తీసుకొని వచ్చిన ఆయనకి ఇప్పుడు.
బలవంతంగానో ఏదో ఒకటి మీ ఇద్దరి మధ్య ఉన్న లవ్ లవ్ గురించేనే కదా సో ఇదంతా గొడవ, అవునా?
ఆ!
సో నువ్వే నచ్చి, అంటే నీకంతటికి నువ్వే కాల్ చేసి ప్రపోజ్ చేసావు అప్పుడు. సో అప్పుడు నచ్చింది, ఇప్పుడు నచ్చట్లేదు ఎందుకు నీకు? సో అప్పుడు నీకు ఎందుకు నచ్చింది తను కుసుమ?
అప్పుడు నేను మా ఇంటి పక్కన ఉన్నప్పుడు ఈమె ఒక పెళ్ళిలో డాన్స్ చేస్తుంటే, సరే ఆహ్, మంచిగుంది చూసినప్పుడు ఫస్ట్ ఒక ఆహ్, ఫస్ట్ లవ్ అనిపించేసి తను తన గురించి వెతికి ఇన్‌స్టాగ్రామ్‌లో వెతికి, వెతికి ఆమె ప్రొఫైల్ చూసుకొని హాయ్ అని పెట్టిన తర్వాత మెసేజు, కాంటాక్ట్ నంబర్ అయితే అప్పుడు ఫోన్‌లో మాట్లాడుకొని అన్నీ మాట్లాడుకున్న తర్వాత ఇక తినేం చేసిందంటే నాతోటి కాకుండా బయట వేరే వాళ్ళతోటి తిరగడము, వేరే వాళ్ళతోటి పోవడము అవన్నీ.
ఫ్రెండ్స్ అనుకోవచ్చు కదా.
ఫ్రెండ్స్ ఎట్లా అనుకుంటా? హగ్ చేసుకుంటే ఫ్రెండ్స్ అనుకోవాలా?
Why not?
బండి వెనక.
ఏ ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఎందుకు హగ్ చేసుకోకూడదు? బెస్టీస్ ఉంటారు కదా ఫ్రెండ్స్, హగ్ చేసుకున్నంత.
మరి అట్లాంటప్పుడు బండి మీద ముగ్గురు కూర్చున్నప్పుడు ఈమె లాస్ట్‌కి కూర్చోవచ్చుగా. మధ్యలో ఎందుకు కూర్చోవాలి?
వాళ్ళు నా ఫ్రెండ్స్ వాళ్ళు. వాళ్ళు నా ఫ్రెండ్స్ కాబట్టే నేను అట్లా కూర్చున్నా.
నువ్వు అవన్నీ చెప్పకు. ఫస్ట్ ఇవన్నీ నాకు చెప్పలేదు నువ్వు ఫ్రెండ్స్ అని.
మీరు మీరు గొడవ పట్టుకుంటే మేమెందుకు ఇక్కడ ఇంకా?
ఫ్రెండ్స్ కాబట్టే నేను కూర్చున్నాను.
మాట్లాడుతున్నాం గదా! ఈ అమ్మాయి అదంటే స్టార్టింగ్ నుంచి అలాగే ఉండేదా?
లేదు.
మీ మధ్యలో స్టార్ట్ అయిందా?
స్టార్టింగ్ నుంచే లేదు. స్టార్టింగ్ నుంచే లేదు. ఆహ్, గత మేము మంచిగా కలుసుకున్న తర్వాత ఇంట్లో మాట్లాడుకొని పెళ్లి గురించి అవన్నీ చెప్పుకున్న తర్వాత కూడా అట్లా లేదు. ఎందుకో మరి ఒక సడెన్ సిట్యుయేషన్‌ల నాకు కొ కొన్ని తెలిసినాయి ఈమె గురించి. తెలిసిన తర్వాత నేను కొన్ని పక్కకు పెట్టితే ఇగ ఈమె ఇగ ఇట్లా ఇట్లా చేయడం అవి నాకు నచ్చలేదు. నేను ఆమె చెప్పిన.
నచ్చకుండా చెప్పాలి గదా! నాకు నాకిష్టం లేదు మాట్లాడడం అని.
చెప్పిన తర్వాత కూడా తను ఇనలేదు.
ఎందుకు వదులుకుంటాం చెప్పండి?
ఓకే.
ఇప్పుడు సెవెన్ ఇయర్స్ నుంచి నేను క లవ్ చేసి నాతోటి ఉండి నేను పెళ్లి చేసుకుంటా అని.
ఈ అబ్బాయిని వదులుకోమనట్లేడు.
హ్మ్.
వాళ్ళని నీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో
వాళ్ళతోటి నేనేం అంత క్లోజ్ ఏమి ఉంటలే. వాళ్ళ ఫ్రెండ్స్ నార్మల్‌గా ఉంటుండే వాళ్ళతోటి.
మరి క్లోజ్ లేనప్పుడు బండి మీద పోయేటప్పుడు ముగ్గురు కూర్చున్నప్పుడు ఈమె మధ్యలో ఎందుకు కూర్చోవాలి వాని పక్కన? వెనక కూర్చోవచ్చు కదా!
అది సిట్యుయేషన్ అర్థం చేసుకోవాలి ఆ టైంలో ఏముందని.
మరి సిట్యుయేషన్ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి మరి. వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోవాలి? మేము అర్థం చేసుకోదా?
సరే అదే సిట్యుయేషన్‌లో నువ్వున్నా గూడా అట్లనే నువ్వు బాధపడతావు. ఆహ్, నీకు అలాగే కోపం వచ్చిద్ది. ఎవరికైనా వచ్చిద్ది. నార్మల్ మీ ఇద్దరు మాట్లాడుకుంటే అయిపోయిద్ది గదా! సరే నేను ఇంకోసారి అలా చెయ్యను. నేను సారీ. అలా చేయడం తప్పే అని మీరు మీరు మాట్లాడుకుంటే అయిపోయిద్ది గదా! మ ఈ విషయం పేరెంట్స్ వ దాకెళ్ళినప్పుడు మళ్ళీ బ్రేకప్ అంటే బావుండదు గదా!
లవ్ చేస్తున్నామంటే నమ్మకం ఉండాలి ముందు. సో ముందు నువ్వు తెలుసుకోవాలి కదా వాళ్ళ ఫ్రెండ్సా బాయ్ ఫ్రెండ్సా అని. నీకెందుకు అంత అనుమానం తన మీద? అసలు అనుమానం ఎందుకు స్టార్ట్ అయింది?
అనుమా అనుమానం ఎందుకు స్టార్ట్ అయిందంటే చెప్పేస్తున్నారు. ఒకరోజు ఈమె ఇంట్ ఇంట్ల ఏదో ఆహ్, అయిపోయిన తర్వాత స్పృ స్పృహ తప్పి కింద పడిపోయింది. కింద పడిపోతే నేనేం చేసినా హాస్పిటల్ తీసుకుపోయినా. <smacks lips> అంటే మా ఇంట్లో అప్పటికి నేను పెళ్లి గురించి అన్నీ మాట్లాడేసుకొని అన్నీ చేసుకున్న తర్వాత ఇట్లా కింద పడిపోయిందని తెలిసి నేను హాస్పిటల్‌లో అడ్మిట్ చేసినా. అడ్మిట్ చేసి నేను బయటికి పోయి ఫార్మసీలో అవి మెడిసిన్ అవి తీసుకొనొచ్చి బిల్ అన్ని పే చేసిన తర్వాత డాక్టర్ వచ్చి నాకు చెప్పిండు.
ఏమని?
ఏమని చెప్పిండు? ఈమె ట్రాన్స్ అని.
What?
ట్రా ట్రాన్స్‌జెండర్ అని చెప్పిండు.
నాకు అందుకే కొద్దిగా ముందు నుంచి డౌట్ ఉండే, కాకపోతే ఏమన్నా అనుకుంటదేమోనని నేను కూడా అడగలేదు. So that's okay, that's okay, cool. చెప్పు నువ్వు.
నేను ఫస్ట్ నుంచి అన్నీ చెప్పినాక నాకు ఇది చెప్పలేదు ఫస్టు.
ఓకే
చెప్పుంటే నేను ఇంతవరకు ఏదో ఒకటి మా ఇంట్లో మాట్లాడి ఇ ఇన్నిగనం చేసి ఇంట్లో పెళ్ళిళ్ళు అవి వెడ్డింగ్స్ కార్డ్ కొట్టించి ఇంట్లో ఊర్లో అందరికి చెప్పేసి అన్ని తర్వాత ఇప్పుడు ఈమె ట్రాన్స్ అని చెప్తే మా ఇంట్లో ఎవరు ఒప్పుకుంటారు? అసలే మా మాది పెద్ద కులం మాది.
ఓకే. సో అప్పటి వరకు నీకు ట్రాన్స్ అని తెలియదు.
తెలీదు.
సో కుసుమ నువ్వు చెప్పలేదా?
నేను చెప్పలేదు. ఇప్పుడు ట్రాన్స్ అని తెలిసిపోతదని చెప్పేసి నేను ట్రాన్స్ అని తెలుసు.
అంటే ఒక మాట ఫస్ట్ చెప్పాలి గదా! ఇప్పుడు లవ్ అంటేనే నమ్మకం. నమ్మకం ఉండే మీరు సెవెన్ ఇయర్స్ నుంచి ఆ బాండింగ్‌ని ఇట్లనే కంటిన్యూ చేస్తారు. మరి అంత నమ్మకం ఆయన మీద కలగలేదా? నీకు చెప్పాలనిపించలేదా?
నన్నెక్కడ దూరం అయిపోతాడేమో అని చెప్పేసి నేను చెప్పలేదు.
అదింకా నువ్వెక్కువ ఇప్పుడు పెళ్లి వరకెళ్తే ఇంకా ఘోరం ఉంటది కదా! నువ్వు ఇట్లా చెప్పకుండా దాసిపెడితే.
అవును గానీ నన్ను వదిలేసి ఎళ్ళిపోతాడు, దూరం అయిపోతాడు అని చెప్పేసి నేను చెప్పకుండా ఉన్నాను.
లేదు కుసుమ, సమాజంలో ఎన్ని జరుగుతున్నాయి చూడు. మన పరిస్థితులు ఎట్లయినా ఉండని, ఆ ఆ టైంలో ఎవరైనా ఒక మంచి హస్బెండ్ కావాలి, ఒక లవ్ కావాలి, ప్యూర్ లవ్ కావాలి అని మనం కోరుకున్నప్పుడు మన గురించి కూడా ఒప్పుకున్నప్పుడే, మనం ఇట్లాంటి వాళ్ళం అని ఒప్పుకున్నప్పుడే అది మనది అవుతుంది.
హ్మ్.
నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పుకున్నా అది మనది కాదు కదా కుసుమ. సో నువ్వు తప్పు చేసినావు అక్కడ. సో ఒక మాట చెప్పుంటే అది మనదైతే మనది అవుతుంది, లేదంటే వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు ఆ టైంకి.
మేడం ఒక్కటి, ఇ- ఇప్పుడు ఏమంటుంది ఈమె? నేను నేను ఒప్పుకుంటలేను, నేను వదిలేస్తున్నా అని చెప్పేసి అంటుంది కదా. అన్న ఆడ బ్యాగ్ ఉంది అన్నాడు నాది.
ఏముంది బ్యాగ్‌లో ఏముంది?
నేను నేను చూపిస్తాను, నేను చూపిస్తా.
ఎందుకు?
ఇప్పుడు నేను ఎందుకు వద్దు అనుకుంటున్నా నేను చూపిస్తా.
ఓకే. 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 ఓకే.
వదిలేస్తున్నా అన్నది కదా. నువ్వు ఈమె కోసం కొన్న చీర, చేపించుకున్న తాళి, పెళ్లి చేసుకుందాం అన్న తర్వాత పెళ్లి చేసుకుందాం అని. ఇప్పుడు చెప్పండి, నేను నేను చేసిన తప్ప? ఆమె అట్లా చెప్పాను. ట్రాన్స్ అని తెలిసిన తర్వాత నేను మా ఇంట్లో ఎట్లా చెప్పుకోవాలి? నేను ఒప్పుకుంటారా ఎవరన్నా?
సరే ఇష్టపడ్డావు గదా! ఇప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయి అయితే ఇప్పుడు అమ్మాయే గదా! ఇప్పుడు అన్ని ఇయర్స్ ఇష్టపడి ఒక్క మిస్టేక్ తెలవంగానే
అదే మాట నాకు ఫస్ట్ చెప్పుంటే, నేను ట్రాన్స్జెండర్ అని చెప్పుంటే నేను ఇంట్లో మా మా ఇంట్లో మాట్లాడుకొని నేను ఏదో ఒకటి చెప్పుకునేటోని కదా.
సరే మీ ఇంట్లో విషయం పక్కన పెట్టు.
చెప్పలేదు తను.
ఫస్ట్ నీ మనసులో మాట చెప్పు. నువ్వు అన్ని ఇయర్స్ ఇష్టపడి ఆ అమ్మాయిని నువ్వే వెళ్లి, నువ్వే కలిసి, నువ్వే మాట్లాడి, ఇద్దరు మంచిగా తిరిగి అంటే ఒక తప్పుని క్షమించే అంత ప్రేమ లేదా నీ దగ్గర?
నేను నేను మా ఇంట్లో అది ఒప్- ఒప్పుకోరు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.